హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మా ఇంట్లో కిట్టి పార్టీ. మా ఫ్రెండ్ బర్త్డే కేక్ తేటానికి వెళ్ళాను. అక్కడ రెండు పిక్స్ తీసుకున్నాను.
Yes yes please.
నేను బరిపోదా మేడం.
ಖಂಡಿತ ಬನ್ನಿ.
Hi ma'am, good morning.
Very good morning. So sweet.
Good morning.
Very good morning. Sure. Hi అండి. హాయ్ అమ్మా.
చూసారు కదండి, అందరు welcome అని ఇంట్లోకి ఎట్లా వచ్చారో మా ఇంట్లోకి. చిన్నప్పుడు స్కూల్లో టీచర్ని కనుక గుడ్ మార్నింగ్ మ్యామ్, రావచ్చా మ్యామ్ అని అడిగినట్టు ఎంజాయ్ చేస్తూ అందరు లోపలికి వచ్చారు. తర్వాత welcome డ్రింక్తో అందరినీ welcome చేశాను. తర్వాత అందరు కలిసి మా ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు. చూడండి మీరు కూడా.
స్వర్ణ ఇది తీసుకో.
బాగున్నారు అందరు పింక్ పింక్. గీత
పింకీస్.
పొయ్యి మీద మాడిపోతుంది. గీత వితౌట్ ఆహా నాకు తెలియదు.
హాయ్ చెప్పండి.
ఒక్క నిమిషం ఉండండి.
శోభ హాయ్.
కూడా తీసుకొని నువ్వు కూడా సెల్ఫీ తీసుకో.
ఝాన్సీ హాయ్ చెప్పరా. వసంత హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
Hi hi.
చూసారు కదండి, అందరు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ, చిన్నప్పుడు కనుక మనం పెద్దగా అరుస్తూ హ్యాపీ బర్త్డే విషెస్ ఎలా చెప్తామో అలా చెప్పి హ్యాపీగా చిన్నప్పుడు విషయాలు అందరం మాట్లాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎంత మెమరబుల్ అంటే చిన్నప్పుడు చిన్నప్పుడు ఇవన్నీ చెప్పుకుంటూ ఎంజాయ్ చేసామండి. గేమ్స్ కూడా అంతే, చిన్నపిల్లల్లాగా ఎన్ని గేమ్స్ ఆడతామో పెద్ద పిల్లలు అయిన తర్వాత అన్ని చోట్ల ఆడలేము కదండి. అలాగా ఇలా పార్టీలు చేసుకున్నప్పుడే ఓన్లీ లేడీస్ ఉంటారు. కొంతమంది బాయ్స్ ముందు గేమ్స్ ఆడటానికి ఇబ్బంది పడతారు, పిల్లల ముందు పిల్లల ముందు కొంచెం షేమ్గా పిల్ల ఫీల్ అవుతారనమాట. అలా కాకుండా ఇలా కిట్టి పార్టీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తామండి. ఫుల్ రిలాక్స్ అవుతుంది అనమాట, మైండ్ మొత్తం కూడా ఫుల్ రిలాక్స్. ఈ గేమ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఆ మాటలు పెడితే అంటే రియాలిటీ పెడదాం అనుకున్నాను కానండి, కొన్ని కొన్ని చోట్ల బాగోదు కదా మనం, అందుకని ఇలా వీడియో అంతా తీసేసి వాయిస్ ఇచ్చుకున్నాను. తర్వాత అందరం కలిసి క్యాబేజీ పకోడా చేసామండి. ఒక ఫ్రెండ్ కలుపుతుంది, ఇంకో ఫ్రెండ్ వేస్తుంది, ఇంకో ఫ్రెండ్ వేయించడం, అలాగే అందరం కలిసి చేసుకొని భోంచేసామండి. చాలా బాగుందండి. నాదే ఈ ఇయర్కి ఫస్ట్ కిట్టి అనమాట. మీరు కూడా మీ కిట్టీలో ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా కిట్టి అంటే గేమ్స్, సెల్ఫీలు కామన్ కదండి. ఈసారి అయితే మా కిట్టి పింక్ థీమ్ అనమాట. అందరూ పింక్లో రావాలనేసి థీము చాలా బాగుందండి. ఇంకా వంటలు అయితే సూపర్గా కుదిరాయి నాకు. ఫ్రెండ్స్ వస్తున్నారని ఎంజాయ్మెంట్తో టిఫిన్ కూడా తినకుండా చేసేసుకున్నాను. చూసారు కదా, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను పెట్టలేకపోయాను మొత్తము. ఇంకా గేమ్స్ అయితే ఫుల్ వీడియో, గేమ్స్దే ఫుల్ వీడియో ఒకటి పెడతానమాట. ఇంకా సెల్ఫీస్ అయితే కంపల్సరీ కదండి, అందుకని లాస్ట్లో సెల్ఫీస్తో బాయ్ బాయ్ చెప్తున్నాను. Okay friends, like, share, subscribe to Polisetty.